హలో అండి, ఇది ఎంతో టేస్టీగా ఉండే రెయ్యలు గోంగూర. ఇది నా స్టైల్లో అందరికీ నచ్చినట్లు, అందరూ ఇష్టంగా తినేటట్లు ఎలా చేశానో చూడండి. దీనికోసం నేను హాఫ్ కిలో రొయ్యలను తీసుకున్నానండి. రొయ్యలు శుభ్రం చేసేటప్పుడు తలలో ఉండే వేస్ట్ అయితే అందరం తీసేస్తాం, అది అందరికీ తెలుసు. కానీ రొయ్య బ్యాక్ సైడ్ చూసారా, ఈ తీగలా ఉంటుంది, ఇది కూడా రొయ్యలో ఉండే వేస్ట్ అటండి, అది తీసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఇలాచీ, లవంగా, దాల్చిని ఆనేసి వేసుకున్నానండి. వేసుకుని ఇది వేగాక జీలకర్ర ఒక స్పూన్, ధనియాలు ఒక స్పూన్ వేసుకొని ఇది కొంచెం బాగా వేపుకున్నాను. ఇదంతా వేగిపోయిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి ఒక 7 దాకా వేసుకున్నానండి. 7-8 వేసుకుంటే మన కారం అనేది చూసుకొని వేసుకోవాలి. గోంగూర పులుపుకి కారం ఎక్కువే పడుతుందండి. దీంట్లో ఒక కట్ట గోంగూర అనేది వేసుకున్నాను. వేసుకుని ఇదంతా కొంచెం బాగా కలుపుకున్నాను. ఒక స్పూన్ అంటే ఈ పేస్ట్కి మాత్రం సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకుని ఇదంతా కొంచెం బాగా కలుపుకున్నాను. దాంట్లోన కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఆకంతా కొంచెం ఉడికేసి దగ్గర పడడానికి ఒక 5 నిమిషాలు దీన్ని మూతను పెట్టుకొని దీన్ని చూసుకోవాలండి. మీరు కవ్వం కొట్టేసి ఆకాకుగా ఉండాలంటే అలానే చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ చేసుకున్నానండి, అలానే మా ఇంట్లో అందరు తింటారు. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఒక 4-5 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నానండి. మనకి ఎంత అవసరం అంత ఆయిల్ మనకే తెలిసిపోతుందండి. ఇప్పుడు ఇందులో నేనైతే ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. మీరు ఆకు రొయ్యలను బట్టి తీసుకొని వేసుకోండి. దీంట్లోన కొత్తిమీర కొంచెం వేసుకున్నాను, ఎండుమిర్చి 2 వేసుకున్నానండి. పచ్చిమిర్చీలు ముందు దాంట్లో పేస్ట్లు వేసానండి. కరివేపాకు కొద్దిగా వేసుకున్నాను. ఇదంతా వేగాక దీంట్లోన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూనే వేసుకున్నాను. మనం ఎంత తీసుకున్నామో ఆ క్వాంటిటీ బట్టే ఐటమ్స్ అన్నీ వేసుకోవాలండి. దీంట్లో ఉప్పు అనేది సరిపోయేటంత ఒక స్పూన్ వేసుకున్నాను. పసుపు కూడా ముందు వేసుకోలేదు కాబట్టి ఒక స్పూన్ అనేది వేసుకున్నానండి. ఇదంతా కొంచెం బాగా కలుపుకున్నాను. దాంట్లో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ హాఫ్ కిలో రొయ్యలు అయితే వేసేసానండి. వేసేసి దీంట్లోన చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ముందు వరకు మనం ఏం కారం వేసుకోలేదండి. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాల పాటు మూతను పెట్టుకుందామండి. ఒక 2 నిమిషాల్లో మొత్తం అంతా కలిసిపోతుంది. రొయ్యల్లో వాటర్ అనేది చాలా ఎక్కువే దిగుతుందండి. ఆ రొయ్యల్లో దిగే వాటర్ తోటే మొత్తం అంతా ఉడికిపోతుందండి, బాగా వేగిపోతుంది కూడా అలా కలిపేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ అనేది వేసుకుందామండి. వేసుకొని ఇదంతా కొంచెం బాగా కలిపేసుకొని ఎక్కడ పచ్చిదనం లేకుండా ఇంకొక 2 నిమిషాలు మూతనైతే పెట్టుకుంటే మొత్తం అంతా బాగా ఉడికిపోతుందండి. ఇదంతా రొయ్యలు గోంగూర అన్నీ బాగా ఉడికిపోయేవండి. దీంట్లో మనం వాటర్ అనేది ఏమాత్రం యాడ్ చేసుకోలేదు. ఇలా తినే వాళ్ళైతే తినేవచ్చు, కానీ మనం అన్నంలో కలుపుకోవడానికి జస్ట్ వాటర్ అనేది యాడ్ చేస్తే బాగుంటుందండి. నేను అదే బాక్స్లో కొంచెం వాటర్ అనేది వేసుకున్నానండి. వేసుకొని కొంచెం మెల్లగా కలుపుకున్నాను.
కలిపేసుకొని ఉప్పు కారం అనేది ఇప్పుడే చూసుకోండి, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. నాకైతే ఉప్పు చాలలేదు, కారం కూడా కొద్దిగా చాలలేదు, రెండు కొంచెం కొంచెం నేను వేసుకున్నాను. ఎవరి రుచికి తగ్గట్టు వాళ్ళైతే వేసుకోండి. కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Karthik Creations.